హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా మన శ్రమను తగ్గించుకొని మన టైంని మనీని సేవ్ చేసుకొని కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనకి దీపావళి అయితే అయిపోయింది, నాగుల చవితి అన్నీ కూడా అయిపోయాయి కదా. మనకి ఇంకా ప్రమిదలతో పనే ఉండదు. ఈ ప్రమిదలు మనం ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. ఒక 10, 15, 20 అలాగే ఇంట్లో ఉన్నాయనుకోండి. ఇవి ఏంటి అంటే ఇవి ఫస్ట్ వీటిని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం హార్డ్గా ఉన్న వాటర్ తీసేసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా ప్రమిదలను ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీరు డిటర్జెంట్ పౌడరు లేదా వాషింగ్ మిషన్లో లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్తో కూడా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా అయితే క్లీన్ అయిపోతాయండి. ఇలా మొత్తం కూడా క్లీన్ అయిపోయిన తర్వాత వీటిని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇవి బ్రేక్ అవ్వకుండా ఉండాలి. మీరు ఏదైనా కవర్లో కానీ ఎందులో పెట్టేశారనుకోండి, అవి చాలా త్వరగా క్రింద పడిపోయినా బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకా అందుకోసం మనము ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఇంట్లో డ్రింక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇవి వేస్ట్గా బయట పడేస్తూ ఉంటాము. ఇలా వేస్ట్గా బయట పడేసే దాన్ని మనం రీయూజ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా నైఫ్ని కొంచెం హీట్ చేసుకోవాలి. ఇలా వేడి చేసుకుని మనం బాటిల్ మధ్యకి కనుక ఇలా కట్ చేసేసామనుకోండి, పైనుండి క్రిందికి మనకి ఇలా ఓపెన్లా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోని మనము ముందుగా ప్రమిదలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్రమిదలకి తడేమి కూడా లేకుండా ఒక క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలి. అలాగే బాటిల్లో ఏమైనా తడి ఉంటుంది కదండి, సో కొంచెం వాటర్ తడి లేకుండా మనము ఇలాంటి క్లాత్ ఏదైనా సరే స్మూత్గా ఉన్న క్లాత్ని ఇలా లోపల పెట్టుకొని ఇలా డిప్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ ఏదైనా ఉన్నా సరే మనకి ఆ వాటర్ అంతా కూడా పోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనం చక్కగా ఎన్ని ప్రమిదలు ఉన్నాయో అన్నింటినీ కూడా మనము వాటర్ బాటిల్ అయితే అరేంజ్ చేసుకోవాలండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు నెక్స్ట్ ఇయర్కి 1-2 ప్రమిదలు కొత్తవి అంటే దేవుని దగ్గర కొత్తవి తీసుకొని మిగతావన్నీ కూడా మనము బయట దీపాలు పెట్టుకోవడానికి ద్వారబంధం దగ్గర, గుమ్మం దగ్గర, సో బయట వాల్స్ ఉంటాయి కదా, సో అక్కడ ఎక్కడైనా సరే మనము చక్కగా ఈ యొక్క ప్రమిదలనే యూజ్ చేసుకోవచ్చు. మనకి ప్రమిదలు అనేవి బ్రేక్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా వాటర్ బాటిల్లో పెట్టుకొని మీరు ఏదైనా కవర్లో పెట్టుకొని ఎక్కడైనా సరే కబోర్డ్లో పెట్టుకున్నారనుకోండి, ఇంకా ఇవి పడిపోయే ఛాన్సే ఉండవు, పగిలే ఛాన్స్ అయితే అస్సలు ఉండవండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రతి ఒక్క దాని కాస్ట్ కూడా ఈ ఇయర్ కంటే కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి దానికి డబల్ పెరుగుతుంది కదా. సో అందుకోసం ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అనే చెప్పొచ్చు. మనము మిక్సీ జార్లో ఏంటి అంటే నార్మల్గా అయితే మసాలాలు గట్టి గ్రైండ్ చేస్తూ ఉంటాము. పప్పు, రుబ్బు, నెక్స్ట్ మసాలాలు, పచ్చళ్ళు, చట్నీలు ఇలా గ్రైండ్ చేసేటప్పుడు మనకి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. మిక్సీ జార్లో ఇప్పుడు పప్పు వేసి నెక్స్ట్ మళ్ళీ మసాలా వేసామనుకోండి, ఆ మసాలా స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ మసాలా స్మెల్ పోవాలి అంటే ఇలా ఒకసారి మనము టీ తాగిన తర్వాత టీ పొడి ఉంటుంది కదా, ఇలా టీ పొడిని బయట పడేయకుండా దీన్ని కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఆ టీ పొడిని ఇలా మిక్సీలో వేసుకోవచ్చు. లేదు అంటే ఒక 1 స్పూన్ వరకు కూడా మీరు డైరెక్ట్గా టీ పొడిని యూజ్ చేసుకోవచ్చు. మనకి టీ పొడి యూజ్ చేస్తే మనకి ఆ టీ పొడి వేస్ట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడు టీ పొడి కూడా చాలా ఎక్కువ కాస్టే ఉంది కదండి. సో అందుకోసం మనం తాగిన తర్వాత అంటే టీ అంతా ఫిల్టర్ చేసుకున్న తర్వాత టీ పొడి మిగులుతుంది కదా, ఆ టీ పొడిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మీరు మిక్సీ కనుక పట్టుకున్నారనుకోండి, మనకి మిక్సీ జార్ నుంచే వచ్చే ఆ యొక్క మసాలా స్మెల్ అయితే వచ్చే ఛాన్సే ఉండదండి. సో తప్పకుండా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ట్రై చేయండి. కొంతమందికి మిక్సీ జార్లో ఇప్పుడు మసాలాలు వేసి నెక్స్ట్ పప్పు వేసేటప్పుడు మనకు ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, గారెలకి గట్ట పప్పు వేసేటప్పుడు, దోశలకి ఇడ్లీలకి గట్ట, అలాంటప్పుడు నచ్చదండి. అలాంటి వారు ఇలా టీ పొడిని బయట పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ మన ఇంట్లో రైస్ ఉంటుంది. రైసు, పప్పు, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు ఇలా పప్పులు తెచ్చుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. ఈ పప్పులన్నీ మనం తక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్న రైస్ మాత్రము ఒకేసారి 25 kgs అలా బ్యాగులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం ఒకేసారి తినేయం కదా, ఇవి ఒక 1 మంత్ 2 మంత్స్ ఒక 15 డేస్కి వస్తూ ఉంటాయి ఈ రైస్ అనేవి. మనం ఓపెన్లోనే పెడుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి పురుగులు పట్టేసి అలాగే పట్లు కూడా పట్టేస్తూ ఉంటాయండి రైస్. మీరు గమనించారో లేదో, పట్లు పట్టేసింది అంటే మాత్రం అందులో పురుగు కంపల్సరీగా ఉంటుంది. అందుకోసం మనకి రైస్ పురుగు పట్టకుండా ఉండాలి అంటే వేపాకు ఉంటుంది కదా, మీకు దగ్గరలో వేప చెట్టు ఏదైనా ఉన్నా సరే మనకి ఈ వేపాకుని ఇలా వేసుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా వేప చిగురులతో ఉంటుంది కదా, సో వేప రెమ్మలతో అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఈ వేపాకు ఘాటుకి పురుగులు వచ్చే ఛాన్సే ఉండదు. మీకు రైస్ అనేది ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చండి. చాలామందికి ఎక్కువ ఫేస్ చేసే ప్రాబ్లం ఏది అంటే రైస్ అనేది పురుగు పట్టేస్తూ ఉంటుంది. సో అందుకోసం ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి ప్రాబ్లం ఎంతమంది ఫేస్ చేశారో కామెంట్ చేయండి. ఇంట్లో సడన్గా మనం రైస్ పెట్టాము, స్టవ్ పైన ఏదైనా పెట్టేసరికి సడన్గా గ్యాస్ అయిపోతూ ఉంటుందండి. రైస్ అయిపోద్ది, రసం అయిపోతుంది, లేదా కర్రీ ఏదైనా సరే మనకి ఉండిపోతుంది, గ్యాస్ అనేది అయిపోతుంది. సో అలాంటప్పుడు పిల్లలకి లంచ్కి టైం అయిపోతుంది, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అనే టైంలో మన ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటే ఓకే, మనం చేంజ్ చేస్తాం. గ్యాస్ సిలిండర్ లేనప్పుడు ఇంట్లో రైస్ కుక్కర్ ఉంటుంది కదా, సో ఇలా రైస్ కుక్కర్లో కూడా మనము కర్రీసు సాంబార్లు అంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు రైస్లో కుక్కర్లోని రైస్ పెడతారు కదా, రైస్ పెట్టేటప్పుడు ఆ పైన మరొక కప్పు పెట్టేసి చక్కగా కందిపప్పు కానీ పెసరపప్పుని వాటర్ వేసి కనుక మీరు ఇంకా మూత పెట్టేశారనుకోండి, ఇవతల రైస్ అయిపోతుంది, నెక్స్ట్ పప్పు కూడా మనకి కుక్ అయిపోతుంది, చక్కగా మెత్తగా అయితే కుక్ అవుతుంది. నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే సాంబార్ అయితే చేస్తున్నాను. మనకి రైస్ అయితే నాకు రైస్ అయితే అయిపోయిందండి, కర్రీ కూడా అయిపోయింది, సాంబార్ అయ్యే టయానికి గ్యాస్ అయితే అయిపోయింది. సో అప్పుడు ఇంకా మళ్ళీ మనం గ్యాస్ చేంజ్ చేయడం ఎందుకు, ఇంకా టైం ఉంది కదా అనేసి ఈ విధంగా నేను కుక్కర్లోనే ఇలా సాంబార్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, మనకి కుక్కర్లో చేసుకున్న సరే సాంబార్ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో సడన్గా గ్యాస్ అయిపోయింది అంటే మాత్రం ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మన మనీని టైంని రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు, మన పనులు కూడా సులువు అవుతాయి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేనే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.